పెంచయ్య గారి హెచ్చ అమానుషం దుర్మార్గం కామ్రెడ్ పెంచరాయ్య సిపిఎం పార్టీలో చురుగ్గా పనిచేసే వ్యక్తి ఓ శాసనసభ్యుడిగా నాకు కూడా సన్నిహితుడు అనేక ప్రజా సమస్యల పరిష్కారం విషయంలో అన్ని రకాలుగా కూడా కలిసి పనిచేసే వ్యక్తులు అలాంటి పెంచలయ్య గారిని దుర్మార్గంగా గంజాయి బ్యాచ్ ఏదైతే ఉందో దారుణంగా నిన్న రోజున హతమాలిస్తే మేము ఎక్కడా కూడా ఈ విషయంలో రాజకీయాలు చేయకూడదు అన్నటువంటి ఆలోచనతో మేము అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి అదేవిధంగా పోలీసులు కూడా కఠిన చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది పోలీసులు కూడా చురుగ్గా స్పందించారు ఈరోజు ఆ పోలీసుల మీద ఆ గంజాయి బ్యాచ్ ఎవరైతే ఉందో వాళ్ళు దాడికి పాల్పడే పరిస్థితి చేసినా ప్రాణాలకు తెగించి పోలీసులు ఆ యొక్క గంజాయి బ్యాచ్ని కొంతమందిని పట్టుకోవడం జరిగింది మరో కొంతమంది కోసం ఉన్నారు అయితే దీన్ని ఎక్కడా కూడా ఓ శాసనసభ్యుడిగా రాజకీయ వాదం నేను చేదొచ్చుకోలే గంజాయి హత్యని గంజాయి హత్యగా భావించాం ఒక ప్రజా ఉద్యమకారుడు గంజాయి వ్యతిరేకంగా మాతో కలిసి పోరాటం చేసిన వ్యక్తి ఎందుకని చెప్తున్నానంటే ఇటీవల కాలంలోనే ఆ యొక్క డివిజన్ కార్పొరేటర్ తెలుగుదేశం పార్టీ భర్త ఏదైతే ఆరో శ్రీనివాసులు గాని ఆ డివిజన్ కార్పొరేటర్ ఆరో శాంతి గాని ఈ యొక్క పెంచినవి కానీ నెల్లూరు రూరల్ పోలీసులు గాని అందరూ కలిసి అక్కడ అవగాహన శిబిరం ఏర్పాటు చేసి గంజాయికి వ్యతిరేకంగా ఆ యొక్క ప్రజల్లో చైతన్య కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టడం జరిగింది అయితే బాధాకరం ఏమిటంటే ఈరోజు సాయంకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కాకణి గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ఆ యొక్క ఎవరైతే హత్య చేశారో వారు తెలుగుదేశం పార్టీ చెందిన వ్యక్తులు అని చెప్పని మాట్లాడటం జరిగింది ఈ మాటల్ని కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి విచక్షణకే వదిలేస్తున్నా నిజా నిజాలు తెలుసుకోకుండా ఎక్కడో సర్వేపల్లిలో రాజకీయాలు చేసే కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు నెల్లూరు రూరల్లో వాస్తవ పరిస్థితులు తెలుసుకోకుండా ఎవరో చెప్పిన మాటలు విని ఈ విధంగా మాట్లాడారా లేదు తనకు తానే అన్ని విషయాల మీద కూడా ఏదో రకంగా తెలుగుదేశం పార్టీ బృత్ మాట్లాడారా అర్థం కాన పరిస్థితి ఎందుకని చెప్తున్నారంటే ఆ కామాక్షి ఎవరైతే ఈ యొక్క హత్యకి పుట్టదారు ఈ హత్య చేయించిందో ఆ కామాక్షి గాని వారి సోదరులు గాని వారందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చురుగ్గా పనిచేసినటువంటి వ్యక్తులు గత ఎన్నికల వేళ నాకు వ్యతిరేకంగా పనిచేసిన వ్యక్తులు ఎన్నికలు అయిన తర్వాత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఊరంతా తెలుసా విషయం కామాక్షి ఏ పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్తారు ఈరోజు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఆ యొక్క వీడియోలు కానీ ఏదైతే ఆ యొక్క ఫోటోలు గాని స్పష్టంగా రావడం జరిగింది నిజానిజాలు తెలుసుకోకుండా నిజానిజాలు తెలుసుకోకుండా నిద్ర మొదలుకొని కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మీద ముఖ్యమంత్రి గారి మీద వీరందరి మీద ఏదో రకంగా నిందలు వేయడం ఒక అలవాటుగా మారింది ఇది మంచి పద్ధతి కాదు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు పద్ధతి మార్చుకోండి మీరు నిజా నిజాలు తెలుసుకోకుండా మాట్లాడటం సరైనటువంటి విషయం కాదు మీరు నిజాలు తెలిసి కూడా ఏదైతే దొంగతనం చేసిన దొంగే దొంగ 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 నడిచినట్టు మీ పార్టీ చెందిన వ్యక్తులు ఏదైతే పెంచలే గారిని చంపిన వ్యక్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తులు అన్న విషయం ఊరంతా తెలుసు దాన్ని కప్పిపుచ్చుకునే దానికి ఎదురు దాడి ప్రజలు అసహించుకుంటారు ప్రజలు ఏవగించుకుంటారు అని తెలియజేస్తూ దీన్ని ఎక్కడా కూడా రాజకీయ భేదంగా రాజకీయ వాదంగా మేము చేయటం లేదు కాబట్టే ఖచ్చితంగా అని భావించాం అంతేగాని మరో మాట మేము మాట్లాడాలి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉండి మాజీ మంత్రిగా ఉండి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడిన మాటల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఇలాంటి పద్ధతులు మార్చుకోవాలని కాకాణి గోవర్ధన్ రెడ్డి చెప్తూ ఈ రాష్ట్రంలో ఈ యొక్క గంజాయి అనేది విస్తృతంగా వచ్చింది కూడా గత ప్రభుత్వంలోనే అన్న విషయాన్ని గోవర్ధన్ రెడ్డి గారు మీరు గుర్తుంచుకోండి ఈరోజు మీ ప్రభుత్వంలో మీరు పొంచి పోషించిన ఈ యొక్క గంజాయి వట వృక్షాన్ని గంజాయి మాఫియాని తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే నారా లోకేష్ గారు హోంశాఖ మంత్రి అనిత గారు అందరి అధికారులు కూడా స్వేచ్ఛనిచ్చి ఈ యొక్క గంజాయిని పూర్తి స్థాయిలో నిర్మూలించండి అన్ని రకాలుగా కూడా ఈ గంజాయి వేచ్చన మీద ఉక్కుపాదం మోపండి చెప్పారు అందులో భాగంగానే రాష్ట్రం అంతా గంజాయి మీద తీవ్రంగా ఉక్కుపాదం పోలీసులు మోపుతూ ఉన్నారు అలాంటి తెలుగుదేశం పార్టీ కూటవ ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారిని విమర్శించే ముందు గురువింద సామెత గుర్తుకొస్తా ఉంది ఇంత విచిత్రం అంటే కామ్రేడ్ పెంచలే గారిని చంపేస్తే కనీసం చనిపోయిన తర్వాత ఆ యొక్క పెంచరయ్య గారి మృతదేహానికి నివాళు అర్పించేదానికి కూడా ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాలేదు ఇది మీ పరిస్థితి అదే మేము స్థానిక కార్పొరేటర్ అరో శాంతి దగ్గర నుంచి స్థానిక తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఎస్సీసెల్ అధ్యక్షుడు అరో శ్రీనివాసరావు దగ్గర నుంచి నా తమ్ముడు కోటారెడ్డి రెడ్డి బీదిరెడ్డి దగ్గర నుంచి నా దాకా అందరం కూడా ఆ కుటుంబానికి అండగా నిలబడ్డాం భవిష్యత్తులో కూడా ఆ కుటుంబానికి సిపిఎం పార్టీతో పాటు మేము ఉంటాం మాటించాం కనీసం పరామర్శకు కూడా రాలేనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా ఈ హత్యని రాజకీయ వివాదం చేయటం నిజంగా మీ యొక్క నీచ మనస్తత్వానికి మీ ప్రభుత్వంలో మీరు చేసినటువంటి పనులు ఈరోజు ఆ యొక్క వటవృక్షం ఆ యొక్క మాఫియా వటవృక్షాన్ని తెలుగుదేశం పార్టీ హేనంలో పూర్తిగా నిర్మూలిస్తోంది ఇక్కడైనా పద్ధతి మార్చుకోమని కాకాడ గోవిందే చెప్తారు